హలో, Chittakka muchatluకి స్వాగతం. నల్గొండ ముచ్చట్లు. అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాం కదా, కార్తీక మాసం గుళ్ళల్లోకి పోతున్నాం అనేసి. మా మమ్మీకి స్వెటర్ ఎప్పుడో కొనిస్తా అని చెప్పిన, స్వెటర్ ఉంది మంచిగానే కానీ ఎప్పుడో కొనిస్తా అని చెప్పిన, ఈరోజు తీసుకొచ్చిన. ఎప్పుడు చలికాలం రాను అమ్మ వాళ్ళ ఇంటికి ఎక్కువ, ఈ సంవత్సరం వచ్చిన. మా మమ్మీ వద్దు వద్దు అంటుంది కానీ కొనిస్తున్నా. ఎందుకంటే మన చిన్నప్పుడు మన కోసం ఎన్నెన్నో కొనిస్తారు వాళ్ళు. సరే మనం కూడా కొనిస్తాం కానీ చీరలు అవి కొనిస్తాం, స్వెటర్ కొనిస్తే టూ మంత్స్ అయినా భలే వేసుకుంటుంది. కానీ మమ్మీ ఇటు చూడు, మా మమ్మీకి షట్టర్ కొనిద్దామని ఇప్పుడు వచ్చిన. నల్గొండలో షట్టర్స్ బాగుంటాయి, బస్ స్టాండ్కి పోయే రోడ్లో ఉంటాయి, ప్రతి సంవత్సరం ఇక్కడ పెడతారు. ఇక్కడ చెప్పులు అన్నీ దొరుకుతాయి. ఇట్లాంటి ఐటమ్స్ ఈ నుండి ఆరు దాకా ఉన్నాయి. ఎక్స్ప్లోర్ చేసుకుంటూ చూద్దాం.
అవును, మా అమ్మలతో చూసిన. ఇప్పుడు ముసలావిడ అయిపోయిన, మనవళ్ళు మనవరాళ్ళు అయినా ఆరు మంది.
ఆరు మంది. అదే నల్గొండలో ఎప్పుడు ఇక్కడ ఇక సిటీలోకి పోయి అక్కడ కొనుక్కున్నాం కానీ ఇక అమ్మకి ఎప్పుడో కొన్నాడు అన్నయ్య, ఇక కొనిద్దామని.
మీ ఆయన కూడా ఇంట్లోనే ఉంటాడా?
అమ్మ లేడా?
లేడా?
ఈ పని చేసేదా అంకుల్ కూడా? అంతేలే, ఇక బతుకెరు కోసం ఏదో ఒకటి చేయాలిగా.
ఇద్దరు కొడుకులు, ఒక బిడ్డ. అందరు పెళ్ళిళ్ళు అయిపోయినాయి, పిల్లలు అయిపోయారు.
అందరు పెళ్ళిళ్ళు అయిపోయినాయి, సంతోషం.
ఎప్పుడు ఉంటారు?
మనం ఉన్న రోజులు మనం చూడాలి అంతే.
మనం ఉన్న రోజులు మనం చూడాలి.
ఇది వస్తుందామా?
వచ్చేస్తుంది నలభై నాలుగు వచ్చేస్తుంది.
ఇది నలభై నాలుగో నెంబర్, ఇది మంచిగా వస్తుంది. కలర్ వేరే చూద్దాంలే అమ్మా.
ఇస్తలే కానీ ఎక్కువ లూజ్ వస్తుంది.
నీకు అవును, నీకు నచ్చిన కలరే తీసుకుందులే.
ఎక్కువ లూజ్ తీసుకుంటే కూడా చాలా
చలికాలం రాగానే ఈ లైన్ అంతా కలకలలాడుతుంది స్వెటర్లతోటి ప్రతి సంవత్సరం, భలే మంచిగా అనిపిస్తుంది.
అవునవును. మళ్ళీ మేము తీసినాక చూడ అంతా
అంత బోడగా ఉంటుంది. అవును, కలకలలాడదు,
నిన్న ఒకసారి కూడా కార్లకు వచ్చినాను, మీ లైన్ చూస్తే ఇది బాగా అనిపిస్తుంది అమ్మా. ఇప్పుడు మీరు పోయిన తర్వాత అంతా బో
ఆ మంచిగా అనిపిస్తుంది. అవును, బోడ బోడగా అనిపిస్తుంది.
మళ్ళీ కొన్నా మీకన్నే కొనాలమ్మా పది మంది షాప్లో కొనకూడదు కానీ మాకు.
అవును
అంటే మొన్న సార్ మా దగ్గర స్వెటర్లు కూడా బాగుంటాయి.
అవునవును. స్వెటర్స్ ఎక్కడైనా
ఆ స్వెటర్లు కూడా బాగుంటాయి
ఎవరైనా రోడ్ల మీదనే కొంటారు చాలా వరకు. ఇక సిటీలలో అంటే మాల్స్లలో కొంటాం కానీ.
అమ్మ. మన కాడ ఎక్కడ మాల్ కాదు, ఇది నేపాలి మాలే చేస్తాం మనం.
అవును అవును
మన దగ్గర మాల్ మంచిగా ఉంటుంది.
అవును, మంచిగా ఉంటుంది.
ఈ రోడ్ల మీద మాలు పెట్టినా ఇట్లా అమ్మే మాల్ దేం మనం హృదయానికి వెళ్ళి
ఇక మీరు లోకల్లోనే ఉంటారు. మళ్ళీ సంవత్సరం వచ్చి అడగరా? మళ్ళా అడుగుతారు, మళ్ళీ అడుగుతారు, మళ్ళీ వచ్చే సంవత్సరం అడుగుతారు.
మళ్ళీ మరి అడుగుతారుగా, ఎందుకమ్మా అట్లా ఇచ్చినావు, మొన్న బాగాలేదు అంటారు కదా.
మనం ఇప్పుడు ఉండేటోళ్ళం.
ఉండేటోళ్ళం ఒకరోజు అమ్మి పోయేటోళ్ళం కాదుగా,
ఇట్లా అమ్మి పోయేటోళ్ళం అయితేనేమో ఏది ఇచ్చినా నడు.
నడుస్తుంది. అవును అవును. అమ్మ వేరే కలర్ చూస్తావా?
ఒక్కొక్కరు ముప్పై సంవత్సరాల నుండి వచ్చేటోళ్ళు.
అవునవును.
పోలీస్ క్వార్టర్స్కి వెళ్ళి అయితే సార్లు కనీసం వాళ్ళు ఇరవై ఐదు సంవత్సరాలు ఇరవై నాలుగు. నేను ఇంత అని చెప్తే వాళ్ళు రేట్ ఏమంటారంటే నువ్వు నువ్వు చెప్పినంత నేను ఇస్తాను, మేము చెయ్యం.
అదే అదే అదే
ఏ కలర్ తీసుకున్నాను? ఐదు కలర్ చూసుకోరాదు.
మమ్మీ, నువ్వే కలర్స్ మంచి సెలెక్ట్ చేస్తావు, చేసుకో చూసుకో మమ్మీ. మార్చినా కొంచెం కలర్ కనిపి గ్రీన్ తీసుకుంటావా అమ్మా?
మైలకు ఆగాలి. అవో తీసుకుంటే అది కూడా బాగుంటుంది చూడు.
అదొద్దు, బ్లూ.
ఇగో ఇది మెహందీ కలర్ అన్న తీసుకో.
గ్రీన్ తీసుకోమా, ఓకేనా? గ్రీన్ లేకుంటే పింక్ తీసుకుంటావా?
ఏ పింక్ గిదా?
ఇప్పుడు వేసుకుంది అయితే మాస్తుందేమో చూడు మరి. మాసిన ఏముంది, చక్లమనే ఉంది.
కానీ మెహందీ కలర్ బాగుంటుంది.
నువ్వే కాదు, నువ్వేమైనా తోమేది ఉందా చేసేది ఉందా మమ్మీ?
నేనేం కడిగేది?
ఉట్టిగా వేసుకునేది ఉంది, వేసుకోవడమేగా.
వేసుకొని ఏం పని చేయనమ్మా.
వీళ్ళకి ఏం పని ఉంటుంది?
మరి
చూడమ్మా, నీకు ఏది నచ్చితే అది.
చేసినాం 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 చేసినాం
అంతే మా చాలు. చేసిన కాడికి మీరు చేయబట్టే మేము అందరం ఇంత పెద్దగా అయినాం మరి చేయలేము.
మస్తు చేసినాము. మేము చేసినంత మీరు చేయలేరు.
అవును,
మనమళ్ళకి చేసినాం, మనవరాళ్ళకి చేసినాము, బిడ్డలకు చేసినాము.
ఇక మా మమ్మీ ఇంకెక్కువ, ఇక ఎవరి మమ్మీలకి వాళ్ళకి ఎక్కువనే అనిపిస్తుందిలే. అమ్మ ఓకేనా ఇది?
మంచిగా.
ఓ మమ్మీ గ్రీన్ కలర్ తీసుకుంది,
ఓ పిల్ల, పిల్ల అమ్మాయి రావే.
గ్రీన్ కలర్ తీసుకుంది అమ్మ, సెలెక్ట్ చేసింది. Thank you so much, మంచి స్వెటర్ ఇచ్చిండ్రు. ఇంకేం తీసుకుంటావా? టోపీ తీసుకుంటావా? తీసుకుంటావా మమ్మీ? ఇంకా ఏమన్నా తీసుకో మరి.
ఇలా కట్టుకునేది
ఈ మఫ్లరు కూడా మమ్మీ మ్యాచింగ్ కొనిచ్చిన, దీనికి మ్యాచింగ్. మళ్ళీ బయటికి పోతే బస్సులల్లో ఇక అయితే మళ్ళీ మమ్మీ ఇద్దాం హండ్రెడ్ ఏముంది, ఇరవై రూపాయలకి వస్తే.
ఎనభై తీసుకున్నాను.
అక్క వాళ్ళు రోడ్డు మీద పొద్దున్న లేసి అమ్ముతారు, ఏం కాదు, ఎంత ఖర్చు పెట్టుకుంటలేం మనం. <laughs>